హాయ్ హలో బ్రదర్, నమస్తే, అస్సలం అలైకుం. మీలో ఎవరైనా సరే సౌదీ అరేబియాలో ఉన్న టూరిస్ట్ వీసా మీద వెళ్ళి ఉన్నా, అదేవిధంగా విజిట్ వీసా మీద వెళ్ళి ఉన్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లో మక్కా వైపు అయితే వెళ్ళకండి. చాలామందికి కోరిక అయితే ఉంటుంది కదా, ఎలాగో విజిట్ వీసా మీద వెళ్ళాం, టూరిస్ట్గా వెళ్ళాం, మక్కాను చూద్దాం, అదేవిధంగా మక్కా చుట్టూ ప్రదర్శనలు చేద్దామని కోరికలు అయితే ఉంటాయి. కానీ ఆ కోరికలు ఉన్నప్పటికీ కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లో అక్కడికైతే వెళ్ళకండి. ఒకవేళ కాదు కూడదు అని చెప్పేసి వెళ్ళారనుకోండి, సౌదీ యువరాజు చెప్పినటువంటి హెచ్చరిక ప్రకారం మీకు ఏకంగా ఇరవై వేల రియాలు ఫైన్ విధిస్తారట. అదేవిధంగా మిమ్మల్ని పది సంవత్సరాల పాటు సౌదీలో కాలు పెట్టనివ్వకుండా బ్యాన్ కూడా చేస్తారట బ్రో. ఈ పది సంవత్సరాల బ్యాన్ అన్నది కేవలం మీరు హజ్జు చేయకుండా ఉండడానికి మాత్రమే బ్యాన్ తప్ప మీరు సౌదీ వెళ్ళి ఏదో చిన్న చిన్న పనులు చేసుకోవడానికి అయితే కాదు. మరి ఎందుకు ఇలా బ్యాన్ అయితే విధించారు? ఇది మామూలుగా అయితే కన్నా మన హిందూ అన్నదమ్ములు వెళ్ళడానికి కుదరదు. మరి ముస్లిమ్స్ కూడా ఎందుకు వెళ్ళకూడదు అంటే కన్నా ప్రజెంట్ వచ్చేసి సౌదీ అరేబియాలో హజ్ అన్నది జరుగుతున్నది కాబట్టి హజ్జుకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ఎంత అన్నది గవర్నమెంట్ దగ్గర లెక్కలు ఉంటాయి. కాకపోతే ఉన్నట్టుండి కొంత కొన్ని సందర్భాలు ఏమవుతుంది, లక్ష మంది రెండు లక్షల మంది అయితే పెరిగిపోతూ ఉంటారు. ఆ సమయంలో క్రౌడ్ ఎక్కువైనప్పుడు హజ్జుకు వెళ్ళినటువంటి వాళ్ళకి ప్రాణహాని జరుగుతుంది కాబట్టి అటువంటి నష్టాలు ఏమీ జరగకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఈ రీసెంట్గా ఈ నిర్ణయం అయితే తీసుకున్నామని చెప్పేసి సౌదీకి సంబంధించినటువంటి గవర్నమెంట్ అయితే చెబుతుంది. కాబట్టి మీరైతే వెళ్ళకండి. మరి హజ్జుకి ఉమ్రాకి మధ్య కూడా తేడా ఉంది. మీరు ఉమ్రా అన్నది ట్వంటీ ఫోర్ బై సెవెన్ సంవత్సరంలో మీరు ఎప్పుడైనా చేయొచ్చు. కానీ హజ్జు యాత్ర అన్నది పర్టికులర్గా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. పర్టికులర్గా మనకు వీసాకు సంబంధించినటువంటి ఇది ఏదైతే కాన్సెప్ట్ ఉందో అది వేరుగా ఉంటుంది. పర్మిషన్స్ అనేవి చాలా ఉంటాయి కాబట్టి అటువంటి పర్మిషన్స్ ఏమీ లేకుండా వెళ్ళడం అనేది క్రైమ్ కాబట్టి అటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తారట. ఒకవేళ మీరు వెళ్ళారు కాదు కూడదని చెప్పేసి ఇరవై వేల రియాలు ఫైన్ వేశారు. ఆ సమయంలో మీ దగ్గర డబ్బు లేదు, అప్పుడేం చేయాలి? అప్పుడు మీరు చేయవలసిందల్లా ఏమీ ఉండదు. జైల్లో ఎప్పటి వరకు మీరు ఇరవై వేల రియాలు కట్టరో అప్పటి వరకు మిమ్మల్ని ఇండియాకు కూడా పంపరు. కాబట్టి రిస్క్ అయితే తీసుకోకండి. ఎప్పుడైతే వీళ్ళు ఉమ్రాకు సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ చేస్తారో ఇక ప్రతి ఒక్కరూ సౌదీకి రావచ్చు, అదేవిధంగా ఉమ్రా చేయవచ్చు అని చెప్పేటంత వరకు మీరైతే వెళ్ళకండి బ్రో. మ్యాక్సిమం అంటే కన్నా మళ్ళీ జూలైలో ఆగస్టులో ఎలాగో ఉమ్రా అన్నది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ సమయంలో మీరు సౌదీ అరేబియాలో పనిచేస్తున్నా, విజిట్ వీసా మీద వెళ్ళినా, అదేవిధంగా టూరిస్ట్గా వెళ్ళినా కూడా మీరు హ్యాపీగా ఎంజాయ్గా మక్కా మక్కానైతే సందర్శించుకొని హ్యాపీగా తవాఫులు చేసుకుని అయితే రావచ్చు. Have a nice day and bye bye.